ఫ్రెండ్స్, మీ అందరికి తెలుసు కదా, ట్వంటీ ట్వంటీ త్రీ Juneలో మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సో రోడ్ ట్యాక్స్ అనేది ట్వెల్వ్ పర్సెంట్ ఇంపోజ్ చేసింది ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద. సో అప్పటి నుంచి ఏమైందంటే మన ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ప్రైస్ డిఫరెన్స్ వచ్చిందన్నమాట. దగ్గర దగ్గర పదహైదు వేల నుంచి ఇరవై వేల దాకా ప్రైస్ డిఫరెన్స్ అయితే వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ టీవీఎస్ ఐక్యూబే తీసుకోండి, బేస్ వర్షన్ టూ. ప్రెసెంట్ ఇప్పుడు రోడ్ ట్యాక్స్ లేదు కాబట్టి లక్ష యాభై ఉంది. ఇంతకుముందు రోడ్ ట్యాక్స్ ఉంది కాబట్టి లక్ష డెబ్బై దాకా ఉండేది అనమాట. సో ఆ విధంగా డిఫరెన్స్ వచ్చేది ప్రైస్. ఆ తర్వాత ఏమైందంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరిలో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రోడ్ ట్యాక్స్ అనేది తీసేసింది ట్వెల్వ్ పర్సెంట్ అనేది. అప్పుడు ఏమైందంటే రెండు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సేమ్ ప్రైసెస్ వచ్చినాయి, ఏం ప్రాబ్లం లేదు. రోడ్ ట్యాక్స్ తీసేసినప్పుడు ఆ వీడియో చేసినప్పుడు ఒక విషయం చెప్పాను అనమాట. అప్పుడు వచ్చిన జీవోలో ఒక పాయింట్ కూడా మెన్షన్ చేశారు. సో రోడ్ ట్యాక్స్ అనేది తీసేయడము ఎంతవరకు అనేది చెప్పాను అనమాట పాయింట్. అదేంటంటే జూలై సెవెంత్ వరకు మాత్రమే ఈ రోడ్ ట్యాక్స్ అనేది తీసేస్తారు. ఆ తర్వాత ఏందనేది అప్పుడు మళ్ళీ డిసైడ్ చేస్తామని చెప్పారన్నమాట government. So July seven twenty twenty four అంటే జూలై సెవెన్ అంటే ఏది మీకు గుర్తుందా? సో ధోని బర్త్డే అనమాట ఆ రోజు కూడా. సో ఆ రోజు వరకే మనకు ఆంధ్రప్రదేశ్లో రోడ్ ట్యాక్స్ అనేది ఉండదు. అంటే ఎక్స్ట్రాగా ట్వంటీ థౌసండ్ దాకా అమౌంట్ మనం ఎక్స్ట్రా పే చేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత డిపెండ్స్ అపాన్ మన గవర్నమెంట్ మీద డిసిషన్ తీసుకునే దాని మీద ఉంటుందన్నమాట. ఎంత కట్టాలి, ఎంత అసలు రోడ్ ట్యాక్స్ పెడదామా లేదా అనేసి ఇప్పుడు ఉన్న ప్రజెంట్ గవర్నమెంట్ చెప్తారనమాట. సో ఎవరైనా సరే మీలో ఎలక్ట్రిక్ స్కూటర్ కొనాలని ప్లాన్ చేస్తుంటే తొందరగా ప్లాన్ చేసుకొని కొనేసేయండి. ఎందుకంటే లాస్ట్ వరకు అంటే జూలై సెవెంత్ వరకు వెయిట్ చేస్తే ఏమవుతుందంటే రిజిస్ట్రేషన్ పోర్టల్ సరిగ్గా పనిచేయకపోవచ్చు, అప్పుడు సర్వర్ బిజీ రావచ్చు, సో వెహికల్స్ కూడా అందుబాటులో ఉండకపోవచ్చు అనమాట. సో ఎవరైనా సరే కొనాలని రెడీ ఉంటే, అంటే డిసిషన్ తీసుకోవాలనుకుంటే త్వరగా డిసిషన్ తీసుకొని మీ near by electric scooter showrooms దగ్గరికి వెళ్ళేసి టెస్ట్ రైడ్ చేసి మీకు నచ్చింది అనిపిస్తే ఖచ్చితంగా అయితే వెహికల్ తీసుకోండి. మళ్ళీ లాస్ట్కి వెళ్ళినాక ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో చిన్న అప్డేట్ అనమాట. ప్రైస్ సంబంధించి జూలై సెవెంత్ నుంచి అయితే రోడ్ ట్యాక్స్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఆ గవర్నమెంట్ డిసిషన్ తీసుకుంటుంది. సో మళ్ళీ ఆ అప్డేట్ కావాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా అప్డేట్ వచ్చిన వెంటనే అప్డేట్ చేస్తాను. ఇది ఒక చిన్న రిమైండర్ అనమాట. ఎవరైనా సరే ఎలక్ట్రిక్ వెహికల్ కొనాలని చాలామంది గుర్తుండదు ఆ విషయం, ఇప్పుడు గుర్తు చేస్తున్నాను. Thank you.